Welcome to our channel Sai Amruthavani. Om Sairam. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను.
మీరంతా నా ప్రియమైన బిడ్డలు. మీ మనసులో బాధ నాకిట్టే తెలిసిపోతుంది తల్లి. ఈరోజు నీ మనసు భారంగా ఉందని నాకు తెలుసు. ఉద్యోగం లేకపోవటం వల్ల నీవు లోపల లోపల కుంగిపోతున్నావు. ఇతరుల ముందు నవ్వుతున్నా ఒంటరిగా ఉన్నప్పుడు ఆందోళన నీ మనసును చుట్టేస్తుంది. ప్రతి ఉదయం నీవు లేచేటప్పుడు ఒక ప్రశ్న మొదలవుతుంది, ఈరోజు ఏమవుతుంది? ప్రతి రాత్రి పడుకునే ముందు మరో ప్రశ్న, నేనెప్పుడు నిలబడగలను? అందరిలాగా నేనెప్పుడు ఉద్యోగం సంపాదించి నలుగురిని చూసుకోగలను? ఈ ప్రశ్నలే నీ నిద్రను దూరం చేస్తున్నాయి. ఉద్యోగం లేకపోవటం నీ అర్హతను ఏమీ తగ్గించదు. నీ విలువను ఒక ఉద్యోగంతో ఎప్పటికీ కొలవవద్దు తల్లి. ఈ సమయంలో నీ జీవితంలో ఖాళీ కాదు, ఇది నిన్ను మలిచే కాలమని నీవు గుర్తించుకో. నీవు ప్రయత్నాలు చేస్తున్నావని నాకు తెలుసు. అప్లికేషన్స్ పంపుతున్నావు, ఇంటర్వ్యూలకి వెళ్తున్నావు, ఆశతో ఎదురు చూస్తున్నావు. ఫలితం రాకపోయినప్పుడు నీ మనసు నిన్నే ప్రశ్నిస్తుంది కదా. కానీ విను ఇప్పుడు నా మాట. ప్రతి ఆలస్యం నీకు తిరస్కారం కాదు తల్లి. ప్రతి తలుపు మూసుకుపోవటం నీ జీవితానికి శాపం కాదు. కొన్ని తలుపులు మూసుకుపోవటం వల్లనే సరైన దారి నీకు కనిపిస్తుంది. నీ కుటుంబం ముందు నీవు చాలా మౌనంగా ఉన్నావు. వాళ్ళేమనుకుంటున్నారో అనే భయం నిన్ను వెంటాడుతుంది. స్నేహితుల యొక్క ప్రశ్నలు నీకు బరువుగా అనిపిస్తున్నాయి. కానీ నీవు గుర్తుంచుకోవాల్సింది ఒకటుంది. నీ పోరాటాన్ని నీకు మాత్రమే తెలుసని అనుకోకు. నాకు కూడా తెలుసు తల్లి. నీవు పనిలేని వాడివి కాదు, నీవు ఎదురుచూస్తున్న వాడివి. నీ సమయం తప్పకుండా వస్తుంది. ఇది ఆలస్యం కావచ్చు, కానీ వృధా కాదు. ఈ కాలంలో నీవు ఓర్పు నేర్చుకుంటున్నావు. నిజమైన ధైర్యం ఎలా ఉంటుందో తెలుసుకుంటున్నావు. డబ్బు లేకున్నా గౌరవం ఎలా నిలబెట్టుకోవాలో నేర్చుకుంటున్నావు. ఇవన్నీ భవిష్యత్తులో నీకు బలంగా మారతాయి. ఎప్పటికీ నీవు ఇతరులతో పోల్చుకోవద్దు. నీ బంధువుల్లో నిన్ను చులకన చేసిన ఆ మాటలకి నువ్వు ఎప్పటికీ కృంగిపోవద్దు. నీవు నిన్ను ఇతరులతో ఎప్పుడూ పోల్చుకోకు తల్లి. ప్రతి ఒక్కరి ప్రయాణం వేరు. ఒకరు ముందే చేరవచ్చు, మరొకరు కాస్త ఆలస్యంగా కానీ చేరుకుంటారు. గమ్యం అనేది అందరికీ ఉంటుంది తల్లి.
ఈ సమయాన్ని నీవు శాపంగా చూడకు. ఇది నీకు దొరికిన ఒక అద్భుతమైన పరీక్ష అనుకో. నీవు ఈ పరీక్షను ఓర్పుతో, నమ్మకంతో ఎదుర్కొంటే నీ జీవితం మరింత స్థిరంగా మారుతుంది. నీవు ఉద్యోగం కోసం తిరుగుతున్న నీ మనసు మాత్రం నన్ను నమ్మాలి, నీ దైవాన్ని నమ్మాలి. ప్రతిరోజు చిన్న ప్రయత్నం చెయ్యి. నీ నైపుణ్యాలను పెంచుకో. నిన్ను నీవే తక్కువగా ఎప్పటికీ భావించవద్దు. నీవు విలువైన దానివి, విలువైన వాడివి కూడా. నీ శ్రమ ఎప్పటికీ వృధా కాదు. ఈరోజు కనిపించని ఫలితం రేపు ఆశ్చర్యంగా నీ ముందుకి మారుతుంది. నేను చెబుతున్నాను, విను శ్రద్ధగా. నీ కన్నీళ్లు నేను చూస్తున్నాను, నీ బాధను నేను వింటున్నాను. నీవు ఒంటరిగా పోరాటం లేదు తల్లి. నేను ఎప్పుడూ కూడా నీతోనే ఉంటున్నాను, నీతోనే ఉన్నాను కూడా. ఈ కష్టకాలంలో నన్ను స్మరించుకో. ప్రతిరోజు కాసేపు నిశ్శబ్దంగా కూర్చుని నా నామాన్ని వీలైనంతసేపు జపించు. నీ మనసు చాలా తేలికగా మారుతుంది. నీ ఆలోచనలు స్పష్టంగా మారుతాయి. నీవు ఉద్యోగం పొందిన రోజు ఈ రోజులను గుర్తు చేసుకుంటావు కూడా. అప్పుడు ఈ సమయం నన్ను ఎంత బలంగా మార్చిందో అని నీకు అర్థమవుతుంది. అప్పుడు నీకు నువ్వే చాలా గర్వంగా గర్వపడతావు. నీ జీవితం ఎప్పటికీ ఆగిపోలేదు. ఇది కేవలం ఒక మలుపు మాత్రమే. ఈ మలుపు తర్వాత నీవు ఊహించిన దారి తెరుచుకుంటుంది. నీకు ఊహించిన గమ్యం నీకు కనిపిస్తుంది. ఆ రోజు వచ్చే వరకు నీ నమ్మకాన్ని వదలవద్దు, నీ ధైర్యాన్ని కోల్పోవద్దు, నీ మనసును చీకటికి అప్పగించవద్దు. ఇప్పుడు నీ హృదయంలో నిశ్శబ్దంగా నా నామాన్ని జపించు తల్లి. ఓం సాయిరాం, ఓం సాయిరాం, ఓం సాయిరాం. నీ కష్టాలు తీరుతాయి. నీ ప్రయత్నాలకు తప్పకుండా ఫలితం వస్తుంది. నీ జీవితం స్థిరపడుతుంది. నేను ఎల్లప్పుడూ నీతోనే ఉన్నాను. నా మీద నమ్మకం ఉంటే నేను చెప్పిన ప్రకారం నీవు చేసి చూపించు. అప్పుడు మంచి భవిష్యత్తు నీకు అందుతుంది.
అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబా గారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.